హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నెక్సస్ మాల్స్లో ఉన్న హోమ్ సెంటర్ని చూపిస్తాను, చూసేయండి. మన ఇంటిని డెకరేట్ చేసుకునే పీసెస్ని చూపిస్తాను, చూడండి. Plant collection, artificial plants and indoor plants కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు వాల్ హ్యాంగిల్స్ చూడండి, స్టార్టింగ్ ఫ్రమ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ బుద్ధ వాల్పేపర్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి, five starting from five hundred. అదేవిధంగా వాల్ క్లాక్స్. తప్పకుండా విజిట్ చేయండి హోమ్ సెంటర్ని. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.